Welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. చాలా రోజులు అయింది ఎర్లీ మార్నింగ్ లేచి. సో ఈరోజు ఏంటంటే ఇంత ఎర్లీగా లేచాం. అన్నయ్య వాళ్ళది శంకుస్థాపన ఈరోజు. సో వేగేశ్వరం అనమాట. ముహూర్తం వచ్చేసి 8కే. సో 7కే పీటల మీద కూర్చుంటాం అన్నారు. అయితే ముందు రోజు వెళ్ళిపోయే వాళ్ళం మామూలుగా ఉంటే, బట్ భవానీ కదా పూజ ఉంటుంది ఎర్లీ మార్నింగ్. అండ్ నిన్న ఈవినింగ్ పూజ అయ్యేసరికి 9 అవుతుంది కదా. సో ఇంకా అందుకని చెప్పేసి నిన్న వెళ్ళడం కుదరలేదు. ఇంకా ఇప్పుడు పూజ 6 అవుతుంది కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అవ్వగానే స్టార్ట్ అయిపోతే మీరు లేచి రెడీ అయిపోండి అని మా భవానీ పూజకి వెళ్ళేటప్పుడే లేపేశారు మా అమ్మాయి. మా మామయ్య అయితే పొయ్యి అంటించారు. నాకేం బయట పని అంతా అయిపోయింది. సో వాటర్ కాగానే మా వాడిని లేపేసి స్నానం చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి బయలుదేరుతాం అనమాట. సో చూస్తూ ఉండండి. పొయ్యి అయితే అంటిస్తారనమాట. వాటర్ కాగుతున్నాయి, వన్ బై వన్ చేసేస్తాం. బయట పని కూడా కంప్లీటెడ్ అనమాట. మామయ్య అయితే ఎర్లీ మార్నింగ్ బస్కి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. వాళ్ళు బస్ ఎక్కేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే రెడీ అయిపోయాం. మా వాడుగా గుడ్ మార్నింగ్ అంట. సో మా వాడు కూడా రెడీ అయిపోయాడు. సో చూస్తూ ఉండండి, మేమైతే స్టార్ట్ అయిపోతాం భవానీ రాగానే. అయితే నిన్న తీసుకున్నాం శారీస్, నిన్న వీడియో రికార్డ్ చేయడం కుదరలేదు. ఇదైతే నేను పెట్టడానికి తీసుకుని, ఇదైతే వదిన పెట్టడానికి తీసుకున్నారు. సో ఇట్లా అనమాట. వన్ సెట్ వన్ సెట్ ఇంక నా దగ్గర ఉంచారు, పొద్దున్న వస్తాను కదా అని చెప్పేసి. సో ఇలా సెట్ చేశాను. ఇవి మొత్తం ఇప్పుడు కవర్లో పెట్టేస్తాను. రెడీ అయిపోయాము. మా జతిన్ గారు అండ్ మా భవానీ అయితే వదిన తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. సో వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ నుంచి ఇక్కడ బండి ఎక్కేసి వెళ్ళిపోవడమే. నేను అందుకే బయటే నుంచున్నా. సో చూస్తూ ఉండండి. మేము వచ్చేటప్పటికి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంకా 7:30కి అనుకున్నాం మేము ముహూర్తం, కానీ 8:40 కంట. సో మేము వచ్చేటప్పటికి ఇవన్నీ సర్దుతున్నారు. సో ఇంకా టైం వచ్చేసరికి ఇంకా పీటల మీద అయితే కూర్చుంటున్నారు అనమాట.
అష్టదిక్పాలక పంచబ్రహ్మ సహిత సర్వదేవత అస్య శ్రీ గుహారంభముహూర్తస్య సుదితం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుగంధ తారాబలం అనుకూలం శుభ శోభనః శ్రీవిగ్రహ సునక్షత్ర సుమైక దశస్థాన ఫలదా వరదా సుపైవం ద్రవందేన జావరణో ద్రవందేనో బృహస్పతి ద్రవంద ఇంద్రష్టాగ్నిష్టాస్తందాయతాం ద్రవో.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రాం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రాం చంద్రాం హిరణ్యవర్ణం
వదినా అన్నయ్య
పెట్టేసి పైకి తెచ్చుకుంటా.
శుభోతే సావధాన సులగ్నే సావధాన
పక్కన
తమలపాకులు వేశారు కదా,
అయం ముహూర్త సుముహూర్తస్తు అయం ముహూర్త సుముహూర్తస్తు శుభముహూర్తకాలే
నువ్వు కూడా అదే
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై
పిల్లలు పట్టు.
మీరు కూడా చెయ్యండి.
ధ్రువం ధ్రువం ద్రవేణ హవిషా తస్మై సుముహూర్తస్తు అయం ముహూర్త అయం ముహూర్త సుముహూర్తస్తు అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతమసిద్ధస్తు దేవే వాదివంద దేవాస్తాం విశ్వోపాహ సౌరంజధానం దేశమోద్ధనాన పుష్పతో అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహ వాసుమన వాసుదేవాయ నమః ధ్యాయామి సమర్పయామి ఆవాహయామి సమర్పయామి దివ్యామి సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి వస్త్రాద్యం సమర్పయామి పుష్పం వస్త్రాద్యం సమర్పయామి యజ్ఞోపేతార్థే అక్షతాన్ సమర్పయామి శ్రీగంధం సమర్పయామి గంధసుగంధనాథే అక్షతాన్ సమర్పయామి పుష్పైః పూజయామి ఈశానస్య సమర్పయామి రుద్రస్య సమర్పయామి భద్రస్య సమర్పయామి ఉగ్రస్య సమర్పయామి భీమస్య సమర్పయామి మహాదేవస్య సమర్పయామి భవాయ నమః సర్వాయ నమః ఈశానాయ నమః సూర్యాయ నమః రుద్రాయ నమః వనస్పతి నానాగంధేశ్వరాగ్రదేవానాం ధూపయం పుష్పం ధూపమాగ్రపం దేవం దర్శయామి ధూపదేవ సమర్పయామి చిమించ ఓం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః కురు సర్వదా మహామేరు గిరి సర్వే దేవానాం ఆలయం తదా తత్ర బ్రహ్మాది దేవానాం మమ గేహే స్థిరో భవ.
వెళ్ళు జతి, నువ్వు తాత దగ్గరికి వెళ్ళు. అటు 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 ఏంటి వెళ్ళిచోండి అత్తయ్య.
గోడ మీద కొట్టే, గోడ మంద.
పెద్దమ్మా రండి అత్తయ్య గారు.
కొబ్బరికాయలు డ్యూటీ వచ్చింది అత్త. స్కూల్.
తాతయ్య రండి. అత్తయ్య గారు, మావయ్య గారు, ఆయన తిడతారని ఆయన కేకేయట్లేదు. శిలాశంకు పసుపు పసుపు పెట్టుపడుతున్నారు. అత్తయ్య గారు ఒకసారి చూపించండి అది. ఎక్కడికి వెళ్ళి చెక్కారు ఇప్పుడు అది? అది ఉందా టర్నింగ్ పట్టేది?
కొట్టేస్తాను కొట్టేస్తాను.
ఆ మూడు చేసుకోండి. నేను ఎక్కడైతే అనుకుంటాను మూడు పెడతాను.
ఇది ఒకటే సార్, నేను కొట్టే నేను తీసుకొచ్చేస్తాను.
నవగ్రహాయ నమః అనుకుంటూ ఇస్తున్నాను, దాన్ని పెడుతున్నాండి.
<laughs> కొడతానా?
గణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఏవం మా కృష్ణేన రజస వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చ హిరణ్యేన సవితార తేన దేవో యాతి భువనాని పచ్చన్న ఓం భర్గో సూర్యగ్రహస్య మధ్యవర్తరాకర్మణలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నం దత్తు మనేమయ హోతారం విశ్వేద సమస్య కృతం సూర్యగ్రహస్య అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి. కద్రతాయ ప్రదేశే విశ్వదేవతే భూత్యమ సంస్కృతే సూర్యగ్రహస్య పతిదేవత రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆపేయ సుమేత దేవ సుమేత భవాసగ్రే ఓం భర్గో
ఫ్రెండ్స్.
సరే.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. సరే, వాస్తు పురుషాయ నమః అనుకుంటూ ఇస్తున్నాను.
భవానీ కనబడట్లేదు. భవానీ.
సౌభాగ్యత్వాయ బ్రహ్మశ్రీ, మీ పేరు చెప్పండి.
అంగులూరి పోసిబాబు.
అంగులూరి పోసిబాబు గారు దంపతుల యొక్క గృహారంభ మహోత్సవం ముందు మీకన్నా పెద్దవారేనా? దంపతులను ఆశీర్వదిస్తూ నూతన వస్త్రం ఇద్దరు కలిపి పట్టుకుని ఇచ్చింది తీసుకున్నగా సుమంగళి భాగం సమేత సౌభాగ్యవత్వాయ యాదాస్య విపరీతనయా పునర్యవృష్వాయ పుష్పణీః గౌరీః ప్రచోదయాత్.
పూజ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. ఇంకా పూజ అయిన తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేస్తాము. ఐటమ్స్ వచ్చేసి రికార్డ్ చేయడం మర్చిపోయాను యాక్చువల్లీ. సో నేనైతే ప్రసాదం చేశాను లాస్ట్. ఇంకా స్వీట్ ఏం లేదు అంటే అప్పటికప్పుడు మళ్ళీ కేసరి ప్రసాదం అయితే చేసామన్నమాట. అండ్ వంటలు వచ్చేసి పులిహోర, పప్పు, పులుసు, కొబ్బరికాయ పచ్చడి అండ్ దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అనమాట ఐటమ్స్ అయితే. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అందరం కూర్చుని కబుర్లు వేసుకున్నాం కొంతసేపు. ఇలాంటి అప్పుడే కదా అందరం కలుస్తాం. ఇంక మళ్ళీ అందరం రావాలన్నా అన్ని ఫంక్షన్స్కి రావట్లేదు. సో చాలా రోజులు ఇంకా అందరం బయలుదేరిపోయేసరికి రేపు పొద్దునే మా అన్నయ్య వాళ్ళు యానివర్సరీ అన్నారు. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీతో అండ్ మా భవానీతో అక్షింతలు వేయించుకున్నారు. So that's it.